ఈ స్ప్రేయర్ చూశారు కదా, చూడు ఎంత ఫినిషింగ్గా మంచి ఇంగ్లీష్ కలర్లో చాలా బాగుంది. సో ఇవి నిన్నే వచ్చినాయి కొత్త స్టాకు. ఇది బ్రాండ్ పేరు ఏంటంటే Kisan Choice Eco Power. So దీనికి ఏమేమి యాక్సెసరీస్ వచ్చినాయి ఒకసారి చూద్దాం. ఆ బెల్ట్ ఒకసారి ఇదిగోండి, బెల్ట్ కూడా చాలా హెవీగా ఉంది బెల్ట్. తర్వాత డెలివరీ ట్యూబు, ఇది ట్రిగ్గర్ టైపు. ఇదిగోండి, ఎక్కడ కావాలంటే అక్కడ మరి స్ప్రే చేసుకొని ఆగుతా స్ప్రే చేసుకోవచ్చు. ట్రిగ్గర్ టైప్ చాలామంది అడుగుతూ ఉంటారు ట్రిగ్గర్ టైపు మోడల్ కావాలని చెప్పి, అందుకనే ఈ మోడల్ తీసుకొచ్చాము. ఇంకా దీనికి ఇంకోటి ఏంటంటే రెండు గన్నులు వస్తాయి, ఒక ల్యాన్స్ వస్తుంది, ఒక టూ ఫీట్ గన్ వస్తుంది. దీనికి నాజల్స్ కూడా నాలుగైదు రకాలు వస్తుంది. ఎన్ని వచ్చినాయి ఇది చూడండి, ఇదిగోండి ఎయిట్ హోల్ నాజల్ ఒకటి వచ్చింది, త్రీ వే నాజల్ వచ్చింది, టూ వే నాజల్ వచ్చింది, ఫోర్ హోల్ నాజల్ ఒకటి వచ్చింది, సింగిల్ హోల్ నాజల్ వచ్చింది. సో ఇవన్నీ వచ్చినాయి. ఇది డబుల్ మోటార్ battery sprayer. చాలామంది అడుగుతూ ఉంటారు తక్కువ ప్రైజ్లో స్ప్రేయర్ కావాలని, అందుకని ఈ మోడల్ తీసుకొచ్చాం. సో దీని ప్రైస్ కూడా చాలా మంచి ప్రైసు, మూడు వేల ఎనిమిది వందలు మాత్రమే. సో ఎవరికన్నా కావాలంటే మన పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, మేము డెలివరీ చేస్తాం. చాలా వరకు స్టాక్ నిన్న డీలర్స్కి పంపించాం, బుక్ అయిపోయినాయి. సో మన దగ్గర లేకపోతే డీలర్స్ ద్వారా అన్న మీకు సప్లై చేస్తాం.